గ్రామం అంటే కొరపల్లి గ్రామ రైతులందరికీ పొలం ఎవరిది? మనకి గవర్నమెంట్ ఏంటంటే మండలానికి ఒక పొలం బడి కార్యక్రమం మండలాల్లో స్టార్ట్ అయింది. రావడం జరిగింది. సో భవిష్యత్తులో కానీ సర్టిఫికేట్ కానీ పార్టిసిపేషన్ చాలా బాగుంది. పార్టిసిపేషన్ అక్కడ కనపడలా, రైతులు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ప్రతి వారం కూడా రావాలి, ఈ ఒక్కరోజు కాదు, ప్రతి వారం కూడా మీరు రావాలి. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే జనరల్గా మనం ఎక్కువ ఎరువులు, పురుగు మందులు విపరీతంగా వాడుతున్నాం. దానివల్ల ఏంటంటే మన ఆరోగ్యము పాడవడమే కాకుండా మార్కెట్లో మనకి రేటు కూడా రావట్లేదు. అందుకని మేలైన యాజమాన్య పద్ధతులు అక్కడ రాశారు చూడండి. మేలైన యాజమాన్య పద్ధతులు అంటే ఇక్కడ శాస్త్రీయ పద్ధతులు, పొలంబడి పద్ధతులు అని చెప్పారు కదా. ట్రైకోడర్మా విరిడి లాంటి విత్తన శుద్ధి కంపల్సరీగా చేసుకోవాలి. ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ సీజన్ నుంచి అన్న అందరు రైతులు ఏ పంటకైనా విత్తన శుద్ధి చేసుకోవడం, అదేవిధంగా లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవడం, ఎకలాజికల్ ఇంజనీరింగ్ ద్వారా సమగ్ర సస్యరక్షణ అంటే దేవ గారు చెప్పండి. ఎకలాజికల్ ఇంజనీరింగ్ ద్వారా సమగ్ర సస్యరక్షణ అంటే
మనకి వాటర్
వాటి గురించి ఒకసారి చెప్పండి.
మనం
వాటర్ క్రాప్ ఏంటి, వాటి ఉపయోగాలు ఏంటి, ఏమేమి వేస్తాము?
మనం మామూలుగా ఈ పంటకు మనము టమోటాలకు అన్నిటికీ చుట్టూరు జొన్నలు సజ్జలు వేస్తాం కదా మామూలుగా. అది ఎందుకోసం వేస్తాము అనేది అంటే పక్క నుండే నుంచి పురుగులు మన వీటిలోకి రాకుండా అవి అడ్డుకట్టలాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వాటర్ క్రాప్ అనేది 3 నుంచి 4 వరుసలు చుట్టూరు ఇక్కడ మనము జొన్న కానీ సజ్జ కానీ వేస్తాము.